మీడియా సమావేశంలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, చిత్రంలో పల్లా రాజేశ్వరరావు, మధుసూదనాచారి అంటూ కూడా ప్రధాన ఎపిసోడ్లో చూడొచ్చు. బామ్మర్దికి అమృతం అంటూ కూడా చూడొచ్చు. సీఎం బంధువుకు 1000 కోట్ల పనులు అంటూ కూడా మరో అంశాన్ని చూడొచ్చు. అమృత్ టెండర్లలో భారీ అవినీతి, అర్హత లేకున్నా 8,888 కోట్ల పనులు. బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కు రాజకీయం, టెండర్లపై విచారణ జరిపించాలి. ఆఫీస్ ఫర్ ప్రాఫిట్ చట్టం కింద సీఎం రేవంత్ రెడ్డి పదవి కోల్పోవడం పక్కా. కుంభకోణాలను ఒక్కొక్కటిగా కూడా బయట పెడతాం మాజీ మంత్రి కేటీఆర్. ఒకసారి చూడుర్రి ఇక్కడ హైహెచ్పి కంపెనీ శిఖండి సంస్థను అడ్డం పెట్టుకుని రేవంత్ రెడ్డి, సృజన్ రెడ్డి ప్రజాధనాన్ని కుల్లగొడుతున్నారు. 2 కోట్ల సృజన్ రెడ్డి కంపెనీ 1000 కోట్ల పనులు, పబ్లిక్ లీస్టెడ్ కంపెనీ అయిన హైహెచ్పి 200 కోట్ల పనులు చేయడం ఏంటి? బావమర్ది కళ్ళల్లో సంతోషం నింపడం కోసం రేవంత్ రాష్ట్రాన్ని దోచుకున్నారు. తన ఇంట్లో లకంబిందలు నింపుకోవడం కోసమే అక్రమ టెండర్లు తెరలేపారు అంటూ కూడా కేటీఆర్ ప్రధాన ఎపిసోడ్ ఇక్కడ మీకు కనబడతాను. అయితే దీంట్లో చాలా మతలబు ఉన్నది. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూడాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు జరిగిన ఎపిసోడ్తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్ను కూడా మనం చూసే ప్రయత్నం అయితే చూడొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కూడా ఒకటే అంశం, అవినీతి, స్కామ్లు, దోసుకోవడం, దాచుకోవడం. ఇది పరపాటిగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ కేటీఆర్ చేసిన ఈ సంచలన అంశాలకు సంబంధించి ఓ పెద్ద మనిషి పెద్ద సవాలే విసిరిండు. ఆ పెద్ద మనిషిని ఒక్కసారి మీకు చూపెడతా, ఇగో ఇక్కడ చూడుర్రి. అమృత్లో భారీ అవినీతి, రాష్ట్రంలో 8,888 కోట్ల కుంభకోణం. అవినీతి రుజువు చేయాలి. 8,888 కోట్ల కరప్షన్ నిజమే అయితే మంత్రి పదవికి రాజీనామా చేస్తాం, లేదంటే ఎమ్మెల్యేగా కేటీఆర్ రిజైన్ చేయాలి. బీఆర్ఎస్ నేతలవి పచ్చి అబద్ధాలు, కేటీఆర్ పై చట్టరీత్యా చర్యలు తప్పవు పొంగులేటి అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి ఈయన సవాల్ విసిరిండు. ఎవరు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఒక సవాల్ ఏంటంటే, ఫస్ట్ నువ్వు రాజీనామా చేయి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఫస్ట్ నువ్వు రాజీనామా చేయి మంత్రి పదవికి, ఎమ్మెల్యే పదవికి. ఎందుకు అంటే కూడా చెప్తాను. నువ్వు ఫస్ట్ నీ ఫామ్ హౌస్ FTLలో ఉన్నది, అది వాస్తవం. నువ్వు అవునన్నా కాదన్నా నిజం, అది నిజం స్వామి. ఇంకోటి, నీ ఖమ్మంలో ఉన్న ఏదైతే ఫామ్ హౌస్ మన ఏది ఫంక్షన్ హాల్ ఉన్నది, అది ఎక్కడ ఉన్నదో కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఒక్కోసారి చెప్పు. ఇంకొక అంశం ఏంటంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మీకు తెలియని విషయం ఏంది అంటే, మీరు ఇప్పటి వరకు కాళేశ్వరం కూలిపోతుంది, 1,00,000 కోట్ల అవినీతి జరిగింది అన్నారు. మరి మీరు పచ్చి అబద్ధాలు ఆడిల్లు కదా, మరి మీరు ఎంతమంది రాజీనామా చేయాలి, ఎన్నిసార్లు రాజీనామా చేయాలి, ఒకసారి ఆలోచించుకోండి. మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎపిసోడ్కు జరిగిన 93,000 కోట్లయితే 1,00,000 కోట్ల అవినీతి జరిగింది అని ప్రచారం చేశారు కదా, మరి మీరెప్పుడు రాజీనామా చేస్తారు? దాంతోపాటు కరెంటు ఒప్పందాలు, అదే విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి గోల్మాల్ జరిగింది అని విచారణ చేశారు, మరి అందులో లేదని తెలిసింది. మరి మీరు ఎన్నిసార్లు రాజీనామా చేయాలి? దాంతో పాటుగా గొర్రెల స్కామ్ జరిగింది అని ఒక తెర మీద తీసుకొచ్చాను, అది లేదు అని నిరూపణ అయింది, మరి మీరు ఎన్నిసార్లు రాజీనామా చేయాలి? దాంతో పాటుగా గొర్రెల స్కామ్ ఒకటే కాదు, మత్స్యకారులకు సంబంధించి చేపల దాంట్లో కూడా జరిగిందని చెప్పారు. మీరు ఒకచారు ఉండ అనేక రకాలుగా కూడా అప్పటి ప్రభుత్వం మీద ఇష్టం వచ్చినట్టుగా నరం లేని నాలుక మాట్లాడినట్టుగా మాట్లాడారు కదా. మరి మీరు ఎన్నిసార్లు రాజీనామా చేయాలని ఒకసారి డిసైడ్ గారు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు కేటీఆర్కు సవాల్ విసిరే హీరో అయిందట ఈయన. ఈయనే హీరో కాదు, జీరో. నేను చెప్తా నేను. ఖమ్మంలో పూర్తి స్థాయిలో ఆర్థికంగా పెట్టుబడిదారి వ్యవస్థ కింద నడుస్తున్న వ్యక్తి, బలమైన ఆర్థికంగా ఉన్న తప్ప ఇక్కడ ఈయన రాజకీయాలలో అంతా ఈ రాజకీయాలలోకి ఎప్పుడు వచ్చిండు, వీళ్ళ చరిత్ర ఏంది, ఏం కథ, ఒకసారి తిరిగేది. ఈరోజు కేటీఆర్కి సంబంధించి ఏంటంటే రుజువు చేయి లేకపోతే రాజీనామా చేయమని చెప్తాను. మల్కాజ్గిరిలా సవాల్ విసిరేయండి కదా, దా రేవంత్ రెడ్డి రాజీనామా చేద్దామని, ఇద్దరం పోటీ చేద్దామని పార్లమెంట్ ఎన్నికలలో ఏమైపోయింది? మీరు ఎన్నిసార్లు రాజీనామా చేయాలనో తెలుసా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మీరు ఒక్కరు కాదు, మీ కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కరు ఎన్నెన్నిసార్లు రాజీనామాలు చేయాలో తెలుసా? చెప్తా లెక్కేసుకో. ఇక నువ్వు లెక్కేసుకో, నేను చెప్తున్నా కదా. మీరు చేసిన మోసాలు అన్నీ ఇన్ని కాదు. ఇగో ఇక్కడ చూడు, నేను ఈ ఒక్క మోసమే కాదు చాలా చెప్తా. నువ్వు డిసెంబర్ 9వ తారీఖున రుణమాఫీ అని రైతులను మోసం చేసినావు, పచ్చి అబద్ధం ఆడినావు, క్రూరాతి క్రూరమైన అబద్ధం అది. రాజీనామా చేస్తావా? రాజీనామా చేస్తావా? రైతులకు ఏకకాలంలో రుణమాఫీ అన్నావు, కాలే, 30% అయింది, ఇంకా 70% కావాలి, రుణమాఫీ చేస్తావా? దాంతో పాటుగా నువ్వు మళ్ళొక ప్రధాన అంశం, 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేస్తా అన్నావు. ఎక్కడ 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు కాలే, రాజీనామా చేస్తావా? పిల్లలకు పురుగులన్నం పెడుతున్నారు, రాజీనామా చేస్తావా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హత్యలు అవుతున్నాయి, రాజీనామా చేస్తావా? అఘాయిత్యాలు అవుతున్నాయి, రాజీనామా చేస్తావా? మీ ఎమ్మెల్యేలు, మీ పార్టీకి సంబంధించిన కొంతమంది మానవత్వాన్ని మరిచి మృగాల కంటే దారుణంగా వ్యవహరిస్తున్నారు, రాజీనామా చేస్తావా? జర్నలిస్టుల మీద దాడులు జరుగుతున్నాయి, రాజీనామా చేస్తావా? నీ కిందనే ఉంది శాఖ, నీ కిందనే ఉంది, నీ శాఖనే. రాజీనామా చేయి, రాజీనామా చేయి అంటే నువ్వు ఎన్నిసార్లు రాజీనామా చేయాలనో తెలుసా? నీ పార్టీలా మొత్తం దొంగ హామీలు ఇచ్చి, అబద్ధపు హామీలు ఇచ్చి, కుట్రపూరిత హామీలు ఇచ్చి ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలు ఇంకా మేము శుద్ధని శుద్ధ పూసలం, మాకు ఏం తెలియదు, మేము కడిగిన ఆనిముత్యాలని మళ్ళీ బిల్డప్లు. మీరేమన్నా బిల్డప్ బాబాయిలు అనుకుంటారా? అరే ఇక్కడ చేసిందే లంగ పని రా అంటే 8,800 కోట్ల కుంభకోణం కాకపోతే ఏంది? ఆయన కంపెనీకి ఉన్న అర్హత లేనిది ఒకసారి నేను చెప్తుందా? నీకు లెక్క రాకపోతే నేను చెప్తుందా? అది ఇక్కడ ఏంది అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలరా 2 కోట్ల కంపెనీ అండి అది. కేవలం సృజన్ రెడ్డి వీళ్ళ బామ్మారిది 2 కోట్ల కంపెనీది. దీనికి 1000 కోట్ల పన్నులు పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ అయిన హైహెచ్పి 200 కోట్ల పన్నులు ఎట్లా చేస్తుందండి?
క్లారిటీ ఉంది ఇక్కడ క్వశ్చన్. మీ దగ్గర సమాధానం లేక అన్ని డొంక తిరుగుడు ముచ్చట్లు తప్ప ఏం లేదు ఇలా. నీ మళ్ళా చదువుతా నీకోసం విను. ఐహెచ్పి కంపెనీ శిఖండి సంస్థగా అడ్డం పెట్టుకుని రేవంత్ రెడ్డి, సృజన్ రెడ్డి ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నారు. 2 కోట్ల సృజన్ రెడ్డి కంపెనీ 1000 కోట్ల పన్నులు, పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ అయిన ఐహెచ్పి 200 కోట్ల పన్నులు చేయడం ఏంటి? ఎన్ని కోట్ల కంపెనీ ఇది? 2 కోట్ల కంపెనీ. ఎన్ని కోట్ల కంపెనీ? ఎన్ని 2 కోట్ల కంపెనీ ఎన్ని వేల కోట్లు చేయాలి? 50 లక్షలు, 20 లక్షలు, కోటి రూపాయలు, కోటి 50 లక్షలు చేయాలి. మరి ఎన్ని కోట్ల చేసినావు నువ్వు ఈడ? ఒకసారి దీని సమాధానం చెప్పు. సమాధానం లేక జరిగింది వాస్తవం కాబట్టి, మళ్ళీ ప్రభుత్వం ఇజ్జత్ పోతుంది కాబట్టి, ప్రభుత్వాన్ని ఏంది అంటే కాపాడుకుంటూ రావాలి కాబట్టి, వెనకేసుకుంటూ రావాలి కాబట్టి ఒక ఏంది అంటే రాజీనామా అనే ఎపిసోడు చెప్తున్నా. అరే దీనికి సమాధానం చెప్పవా అంటే నువ్వు అవినీతి నిరూపించు, చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. 2 కోట్ల కంపెనీ 1000 కోట్ల పనులు ఎట్లా చేస్తుంది? డైపర్ వేసుకున్న పిల్లగాని నుండి పండు ముసలైన వరకు అడిగినా కూడా సమాధానం చెప్తారండి. నీ కేపబిలిటీ ఏంటి, నీ కెపాసిటీ ఏంటి, నీ పనితనం ఏంది, నీ కంపెనీ ఎంత విస్తరణ ఉంది, నువ్వు చేయాల్సిన పని ఎంత, 2 కోట్ల కంపెనీ 1000 కోట్ల పనులు ఎట్లా చేస్తుంది? ఒకసారి చెప్పు దీనికి సమాధానం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరిని ఏమనంటే రాజీనామా చేయి, రాజీనామా చేస్తారు భయ్, బాగా జాగ్రత్తగా చేస్తారు. మీరందరూ రాజీనామా చేస్తారా చెప్పు? నీ కేటీఆర్ చేత రాజీనామా చెప్పిస్తా, మీ ముఖ్యమంత్రి పీఠం మీద రాజీనామా చెప్పి, నీ ఇక్కడ రాజీనామా చెప్పిస్తా, నువ్వు కేటీఆర్, నువ్వు ఎవరు రేవంత్ రెడ్డిని రాజీనామా చెప్పి నేను పోయి అడుగుతా. చేసిందే దొంగతనం. ఆ దొంగతనాన్ని ఒప్పుకోవడానికి కూడా మళ్ళీ రకరకాలుగా ముచ్చట్లు చెప్తారు వీళ్ళు. 2 కోట్ల కంపెనీ అట భారతదేశంలో మీరు వినండి ఎక్కడన్నా 2 కోట్ల కంపెనీ 1000 కోట్ల పనులు చేస్తుందా? ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బావమరిది కంపెనీకి అర్హత లేకపోయినా 1000 కోట్ల పనుల అప్పగించారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వ పథకమైన అమృత్ టెండర్లలో 8,888 కోట్ల అవినీతి జరిగిందని, కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని విచారణ జరిపించాలని, టెండర్లు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కుటుంబ సభ్యులకు టెండర్లు దక్కేలా చేసిన రేవంత్ రెడ్డి ఆఫీస్ ఫర్ ప్రాఫిట్ చట్టం కింద అవినీతి నిరోధక చట్టం ప్రకారం పదవిని కోల్పోతారని పేర్కొన్నారు. శనివారం తెలంగాణ భవన్లో పూర్తి స్థాయిలో కూడా ఏం చేసిండు అంటే ప్రెస్ మీట్ పెట్టి కుండ బద్దలు కొట్టిండు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ 8,800 నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ లెక్క కరెక్టే ఉన్నది, మీరందరూ ఏమో అనుకోవచ్చు కానీ వాస్తవం ఇది. ఇది కేవలం 200 కోట్ల కంపెనీ 8,888 కోట్ల రూపాయల అవినీతి టెండర్కు పాల్పడ్డది. మీరు ఒకసారి ఆలోచించండి, 2 కోట్ల కంపెనీ అండి, మొత్తం కంపెనీ యొక్క విలువనే 2 కోట్ల. ఈ 2 కోట్ల కంపెనీ 1000 కోట్ల పనులు ఎట్లా చేస్తుంది? ఇది పెద్ద క్వశ్చన్. దీని అర్హతలేంది, దీని కెపాసిటీ ఏంది, దీని క్యాపబిలిటీ ఏంటి, ఒకసారి మీరు ఆలోచించాలి. 2 కోట్ల కంపెనీ 1000 కోట్ల పనులు ఎట్లా చేస్తుంది? ఎవరి ఆనందం కోసం, ఎవరి స్వలాభం కోసం, ఎవరి యొక్క బాగు కోసం తెలంగాణ ప్రాంత బిడ్డల యొక్క పైసలు, ప్రజాధనాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా కొల్లగొడుతుంది అని చెప్పడానికి ప్రధానమైన ఎపిసోడ్ ఇది. ఇకనైనా తెలంగాణ ప్రాంత బిడ్డలు మారకపోతే ఈ కాంగ్రెస్ పార్టీని ఇంకా మేము ఏంది విశ్వసిస్తాం, లేకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా ఉంది అనుకుంటే మీ మూర్ఖత్వమే. నేను చెప్తున్నా కదా, భారీ అవినీతి ఉన్నది, ఒకటి కాదు రెండు కాదు, ఎటువైపు చూసినా కాంగ్రెస్ పార్టీ 70,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. కేవలం 9 నెలల కాలంలో అప్పులు తెచ్చింది. ఆ 70,000 కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినాయి? కేసీఆర్ ప్రభుత్వం డిసెంబర్ నెలలో రైతులకు పెట్టుబడి సాయం 7,000 కోట్లు ఇవ్వడానికి పక్కకు పెట్టిండు. ఆ 7,000 కోట్లు ఎవరి జేబులకు పోయినాయి? ఇవన్నీ ఆలోచించాలి దయచేసి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ నేను అందరికీ కూడా చెప్తున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంటే కూడా మనం మాట్లాడకపోతే మనం మనల్ని మనమే కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఈరోజు. దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. 1000 కోట్ల పనులు సీఎం బంధువుకు 1000 కోట్ల పనులు ఎట్లిస్తారండి? కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ కుటుంబ సభ్యులకు, కుటుంబ పాలన, బంధువులకు, వాళ్లకు వీళ్ళకు అని చెప్పారు. మరి ఇప్పుడు ఈయన చేస్తున్నదేమింది? శుద్ధిని శుద్ధ పూస పనా? సీఎం రేవంత్ రెడ్డి వ్యక్తి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా తన యొక్క అనుచర ఘనాన్ని బతికించే ప్రయత్నం చేస్తాడు. నేను చెప్తున్నా కదా. ఇక మరో ఎపిసోడ్ కూడా చూడరు, ఇక్కడ మీరు మళ్ళా చూడాలి. ఇందిరమ్మ భూములకు కార్పొరేట్ చెర, ఫోర్త్ సిటీ అండి. ఫోర్త్ సిటీ ప్రస్తుతం ట్రెండింగ్లో.